Hi friends, welcome back to Sri Mayuri Hub channel. Simhachalam క్షేత్రం పైన మన నక్షత్రాలకు సంబంధించి నక్షత్ర వనం ఉంది. మనకున్న 27 నక్షత్రాలకు సంబంధించి ఎవరెవరు ఏ వృక్షాన్ని అయితే పూజించాలి అనేది ఈ నక్షత్ర వనంలో వివరంగా ఇచ్చారు. ఆ విశేషాలు ఇప్పుడు చూద్దాం.
ఈ nakshathravanam వచ్చి మనకి సింహాచలం కొండపైన మనం ప్రధాన రాజగోపురం వైపు వెళ్తూ ఉంటే మనకి కుడి చేతి వైపుకు వస్తుంది. అంటే ప్రసాదాలు విక్రయించే ఏదైతే ఉందో ఆ భవనానికి ఎడమ చేతి వైపు వస్తుంది. ఈ లోపల మొత్తం 27 నక్షత్రాలకు సంబంధించిన వృక్షాల కింద ఇలా బోర్డులో ఉంటుంది. మనం ఇప్పుడు చూస్తుంది పూర్వభద్ర నక్షత్రము, అక్కడ శ్లోకం కూడా ఇచ్చారు. అలాగే ఎన్ని ప్రదక్షిణలు చేయాలి ఇచ్చారు. ఇప్పుడు చూసేది అనురాధ నక్షత్రానికి సంబంధించి పనస చెట్టు, అలాగే 3 ప్రదక్షిణలు చేయాలి, అక్కడ ఒక శ్లోకం కూడా ఇచ్చారు. అలాగే మొత్తం మనకి ఈ వనంలో 27 నక్షత్రాలకు సంబంధించి వృక్షాలు మొక్కలు వేయడం జరిగింది. ఆ చెట్ల కింద ఇలా బ్లూ కలర్లో ఒక బోర్డు పెట్టారు. ఇప్పుడు మీరు చూసేది రోహిణి నక్షత్రం, ఇది నేరేడు చెట్టు, 5 ప్రదక్షిణలు చేయాలి. అలాగే దీంట్లో అది దేవత ఎవరు అనేది కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. ఇలా మొత్తం ఉన్నాయి ఇక్కడ మనకి. ఈ nakshathravanam చూస్తున్నారు కదా, ఈ నక్షత్రవనంలో మనకి అంటే పూర్వభద్ర కానివ్వండి, ఉత్తరాభద్ర, అలాగే రోహిణి, అనురాధ, పూర్వాషాఢ. ఇప్పుడు మనం చూస్తుంది పూర్వాషాఢ చింత చెట్టు, 2 ప్రదక్షిణలు చేయాలి అని రాస్తుంది ఇక్కడ. అలాగే ఇప్పుడు వచ్చేసి భరణి నక్షత్రము, ఇది వచ్చేసి మనకి ఉసిరి చెట్టు, అధిదేవత యముడు అట, 3 ప్రదక్షిణలు చేయాల్సి ఉంటుంది. ఇదే కాకుండా ఆశ్లేష నక్షత్రము, ఇది వచ్చేసి మనకి సంపంగి వృక్షం అని రాశారు. అలాగే 6 ప్రదక్షిణలు చేయాలి అని రాశారు. అలాగే శ్రవణం నక్షత్రము, ఇది వచ్చేసి మనకి ఇది తెలుపు జిల్లేడు చెట్టు అట. సో దానికి ఆ నక్షత్రానికి సంబంధించిన వాళ్ళ ప్రదక్షిణ చేయాలి అని. అలాగే మృగశిర నక్షత్రానికి సంబంధించి మనకి మారేడు చెట్టు, ప్రదక్షిణల సంఖ్య వచ్చేసి 3 అని ఇక్కడ వివరణ ఇచ్చారు మనకి. అలాగే తదుపరి వచ్చేసి శతభిష నక్షత్రం సంబంధించిన చెట్టు, ఇది మనం ఇప్పుడు చూస్తున్నది. ఇది వచ్చేసి మనకి చంద్ర చెట్టు అట, 3 ప్రదక్షిణలు చేయాలి. అలాగే ఇక్కడ వచ్చేసి ఉత్తరాభాద్ర నక్షత్రము, ఇక్కడ వచ్చేసి వేప చెట్టు, 2 ప్రదక్షిణలు చేయాలి. ఇలా మొత్తం 27 నక్షత్రాలకు సంబంధించి ప్రతి బోర్డు క్లియర్గా రాసి పెట్టారండి ఇక్కడ. ఇది చూడండి, ధనిష్ట నక్షత్రము, జమ్మి చెట్టు, ప్రదక్షిణలు 3 చేయాలి. అంటే ఇక్కడ ఆ బోర్డు మీద మనకి అధిదేవత పేరు ఉంది. అలాగే జపించాల్సిన శ్లోకం కూడా క్లియర్గా ఇవ్వడం జరిగింది.
ఇంతకు ముందు వెళ్ళినప్పుడు నేను ఎప్పుడు అంత గమనించలేదు, లేదనే చెప్పాలి అప్పుడు. ఇప్పుడు ఈ మధ్య మొన్న జనవరిలో వెళ్ళినప్పుడు ఇది ఏర్పాటు చేశారు. ఇప్పటికి చాలా వరకు ఇది చాలా నీట్గా ఉండి ఉంటుంది. అప్పుడు ఒకటి రెండు మొక్కలు కూడా లేవు. ఇది ఆరుద్ర నక్షత్రము. ఇక్కడ ఇది వచ్చేసి చండ్ర చెట్టు అని రాసుంది. ఇంకొకటి వచ్చేసి ఇది ఉత్తరాషాఢ నక్షత్రము పనస చెట్టు, పునర్వసు నక్షత్రము వెదురు లేదా గన్నేరు చెట్టు అట. సో ఇక్కడ నేను ఎప్పుడైతే వీడియో తీస్తున్నానో కొంతమంది లోపలికి వచ్చి చూస్తున్నారు, చూసేవాళ్ళు. ఇది విశాఖ నక్షత్రము, ఉమ్మెత్తు చెట్టు 5 ప్రదక్షిణలు చేయాలి అని రాసింది. శ్లోకం కూడా ఉంది క్లియర్గా అక్కడ. ఇంకొకటి వచ్చేసి మనకి ఇది రేవతి నక్షత్రము విప్ప చెట్టు 3 ప్రదక్షిణలు చేయాలి, అధిదేవత అదితి అని ఉంది. ఇక్కడ నేను వీడియో తీస్తున్న సమయంలో కొందరు ప్రదక్షిణలు కూడా చేస్తున్నారు. ఇక్కడ చుట్టూ ఇక్కడ ఉన్న ఎవరైతే జన్మ నక్షత్రం, నామ నక్షత్రములు ఉంటుంది, మనకి జన్మ నక్షత్రం ఉంటాయి. ఇక్కడ జన్మ నక్షత్రాన్ని బట్టి మూలా నక్షత్రం వచ్చేసి ఇక్కడ ఇప్పుడు మనం చూస్తున్నది 6 ప్రదక్షిణలు ఇచ్చారు ఇక్కడ. ఇది వచ్చేసి మనకి అలాగే పుబ్బా నక్షత్రము మోదుగ చెట్టు 2 ప్రదక్షిణలు చేయాలి. ఇది వచ్చేసి మనకి simhachalam రాజగోపురానికి కుడి చేతి వైపు ఉన్న ఒక ఉద్యానవనంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఇంతకు ముందు లేదు, ఇప్పుడు జనవరిలో నేను వెళ్ళినప్పుడైతే ఇది ఉంది. ఇప్పుడు ఇంకొంచెం నీట్గా ఉండి ఉండొచ్చు. అలాగే జ్యేష్ఠ నక్షత్రము దానికి సంబంధించింది అనమాట. జ్యేష్ఠ నక్షత్రం వచ్చేసి పోక చెట్టు 3 ప్రదక్షిణలు అని ఉంది. చూస్తున్నారు కదా, వాళ్ళు వెళ్తున్నారు, అది రాజగోపురం వైపు వెళ్ళే దారి. హస్త నక్షత్రము మనకి ఇది కుంకుడు చెట్టు 5 ప్రదక్షిణలు చేయాలి అని. ఇవన్నీ కూడా మొత్తం 27 నక్షత్రాలకి సంబంధించినవి. మీ జన్మ నక్షత్రం ఏంటి అనేది చూసుకుని ఆ నక్షత్రానికి సంబంధించి మనం ప్రదక్షిణ చేయడం వల్ల మనకి ఫలితం ఉంటుంది అని చెబుతున్నారు. చిత్తా నక్షత్రం ఇది మారేడు లేదా తాళ్ళ చెట్టు అట, ఒక ప్రదక్షిణ చేయాలి అని. ఇక్కడ శ్లోకం కూడా ఉంది, చూస్తున్నారు కదా క్లియర్గా. ఆ శ్లోకం జపిస్తూ మన ప్రదక్షిణ పూర్తి చేయాల్సి ఉంటుంది. ఇది వచ్చి స్వాతి నక్షత్రము, తెల్ల మద్ది చెట్టు ఒక ప్రదక్షిణ చేయాలని. ఇక్కడ మొక్క అయితే లేదు, మరి ఈ మధ్య కాలంలో పెట్టి ఉండొచ్చు. చూస్తున్నారు కదా ప్రదక్షిణ చేస్తున్నారు అని చెప్తున్నాను. సో ఆయన ప్రదక్షిణ చేస్తున్నారు. కృతికా నక్షత్రము వాళ్ళు అనమాట, వాళ్ళు ప్రదక్షిణ చేస్తున్నారు అక్కడ. ఈసారి మీరు ఎప్పుడైనా simhachalam వెళ్ళినప్పుడు తప్పనిసరిగా ఈ నక్షత్రవనాన్ని చూడండి. మీ యొక్క జన్మ నక్షత్రానికి సంబంధించి ఉన్న వృక్షానికి ప్రదక్షిణ చేసి ఫలితం పొందొచ్చు మనం. అది ఉత్తర నక్షత్రానికి సంబంధించిన చెట్టు. ఇలా మొత్తం ఈ నక్షత్రవనంలో 27 నక్షత్రాలకు సంబంధించిన మొక్కల వివరాలు ఇచ్చారు. అది వచ్చేసి ఆశ్లేష నక్షత్రానికి సంబంధించిన మొక్క ఇది. భరణి నక్షత్రము ఉసిరి చెట్టు 3 ప్రదక్షిణలు
చూశారు కదా, ఇవండి మన జన్మ నక్షత్రాలైన 27 నక్షత్రాలకు సంబంధించిన వృక్షములు.